రుణమాఫీ జరగకపోవడానికి ముప్పై ఉన్నాయి ముప్పై కారణాల వల్ల రుణమాఫీ జరగలేదని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పేపర్ ఇచ్చారు రైతుల వివరాలు గ్రామాల వారిగా ఇచ్చి ఫేజ్ త్రీకి వచ్చేసరికి రుణమాఫీ ఎవరికి అయింది ఎవరికి కాలేదని బయటపడుతోందని రైతుల వివరాలు గ్రామాల వారిగా ఇవ్వకుండా బ్యాంకులకు పంపించేశారు ఊరిలో వ్యవసాయ శాఖ అధికారిని అడిగితే వివరాలు లేవు బ్యాంకుకు వెళ్లి అడగండి అంటున్నారు ఇవాళ రైతు రుణమాఫీ ఎగ్గొట్టాలని కాంగ్రెస్ ముప్పై ఒక్క శాఖలు చూపించింది మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడించారు ఇబ్బందులు ఉన్నాయంటే ముప్పై ఒక్క రకాల సమస్యలు ఉన్నాయండి ఇవి రుణమాఫీ జరగకపోవడానికి కారణాలు ఏంటి అంటే థర్టీ వన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇందులో అన్ని డీటెయిల్స్ కూడా ఉన్నాయి నా దగ్గర మేము కింద నేను ఒక శాసనసభ్యుడిగా రివ్యూ చేశాను అసలు ఏం జరుగుతూ ఉంది అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన పేపర్ ఇది సార్ ముప్పై ఒక్క రకాల సమస్యల వల్ల రుణమాఫీ క్షేత్రస్థాయిలో జరగడం లేదు అన్నారు అందులో ప్రధానంగా మీరు ఇంకో ఇంకొక గమ్మ జిమిక్ ఏం చేసిన ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ వన్ లక్ష రూపాయల లోపు మాఫీ ఫేజ్ టూ లక్ష యాభై వేలు ఫేజ్ త్రీ రెండు లక్షల లోపు అన్నారు ఫేజ్ వన్ ఫేజ్ టూలోనేమో రైతుల వివరాలు గ్రామాల వారీగా ఇచ్చారు ఫేజ్ త్రీకి వచ్చేసరికి బయటపడుతుంది కదా ఎవరికైంది ఎవరు కాలేదు అని చెప్పి మోసం చేయడానికి రైతుల వివరాలు గ్రామాల వారీగా ఇవ్వకుండా బ్యాంకులకు పంపించేసి ఊర్లకు పోతే ఊర్లకు పోతే ఏమవుతుంది వివరాలు లేవండి బ్యాంకుకు పోమంటున్నాడు వ్యవసాయ శాఖ అధికారి వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర లిస్ట్ వేయలే వీళ్ళు ఎందుకంటే వీళ్ళ డొల్లతనం బయటపడతది ఎవరికి రుణమాఫీ జరగలేదో బయట పడుతుంది అని ఫేజ్ వన్ ఫేజ్ టూలోనేమో రైతుల వివరాలు గ్రామాల వారీగా ఇచ్చి ఫేజ్ త్రీకి వచ్చేసరికి బ్యాంకులకు పంపింది తప్ప ఏఈఓల దగ్గర వివరాలు లేవు ఇలా రైతు రుణమాఫీ ఎగ్గొట్టడానికి ఈ ప్రభుత్వం ముప్పై ఒక్క సాకులు చూపించింది ముప్పై ఒక్క సాకుల్లో ఒకటి రేషన్ కార్డు మీకు సాక్ష్యాధారాలతో సహా చూపించాను రెండవ కారణం ఫ్యామిలీ ఇలా ఇది చాలా ఆశ్చర్యకరం నిజంగా మీరు కూడా వింటే నవ్వుతారు మా నియోజకవర్గంలో నల్ల మనెమ్మ వారి భర్త గారు రెండు వేల పదిలో చనిపోయారు నల్ల మనమ్మ గారు నారాయణరావుపేట గ్రామం ఈ అమ్మగారికి లక్షా ముప్పై వేలు అప్పు ఉంది బ్యాంకులో యూబిఐ బ్యాంకులో లక్షా ముప్పై వేలు అప్పు ఉంది అయితే రుణమాఫీ కాలేవి మీకు వ్యవసాయ శాఖ అధికారుల దగ్గరికి పోయింది నాకు రుణమాఫీ కాలేదు అంటే మీ భర్త చనిపోయింది కదా మీ భర్త ఆధార్ కార్డు తీసుకురాపో అన్నారట మీద భర్త చనిపోయిందేమో రెండు వేల పదిలో ఆధార్ కార్డులు ఎప్పుడు ఇష్యూ అయినాయి రెండు వేల పదకొండు తర్వాత ఆధార్ కార్డులు ఇష్యూ అయినాయి నా భర్త చనిపోయినాడు ఈ ఆధార్ కార్డు పద్ధతే లేదు నేను వెళ్ళి ఆధార్ కార్డు తేవాలంటే ఆధార్ కార్డు లేకపోతే నీకు రుణమాఫీ కాదుపోవట్టు ఇప్పుడు ఆమె ఏం కావాలి ఎక్కడికి వెళ్ళేవాళ్ళు ఆధార్ కార్డు భర్త చనిపోయింది రెండు వేల పదిలా పదిహేను ఏళ్ళ కింద భర్త చనిపోతే ఇప్పుడు ఆధార్ కార్డు లేదు నీ భర్తకు ఆధార్ కార్డు లేదు కనుక నీకు రుణమాఫీ కాదు పోంటురట ఇగో ఇది ప్రభుత్వ తీరు ఇంకో విషయం కుంబాల సిద్ధారెడ్డి గారు ఈయన వయసు యాభై ఒక్క సంవత్సరాలు కారణం ఏదైనా పాపమైనా పెళ్లి చేసుకోలే ఒంటరిగానే జీవిస్తున్నాడు కుంబాల సిద్ధారెడ్డి గారు ఈయనకు లక్ష తొంభై తొమ్మిది వేల రూపాయలు అప్పు ఉంది అయితే వ్యవసాయ శాఖ ఈయనకు రుణమాఫీ మొన్న నాకు రుణమాఫీ కాలేదు లక్ష తొంభై తొమ్మిది వేలే ఉంది రెండు లక్షల దాకా అయిపోయింది అందరు కదా అని ఈయన వ్యవసాయ శాఖ అధికారుల దగ్గరకు పోయినారు అరే నీ భార్య పేరు కావాలన్నా నీ భార్య ఆధార్ కార్డు పోవటూరట అరే నేను పెళ్ళే చేసుకోలే యాడికి వెళ్ళి తేవాలని ఈయనట భార్య లేకపోతే నీకు రుణమాఫీ కాదు అంటే ఫ్యామిలీని కలపాలి కదా మేము నీ భార్య ఆధార్ కార్డు లేకపోతే నీకు ఇవంపాడు ఇప్పుడు యాభై ఒక్కేళ్ళకి నాకు ఎవడు పిల్లని ఇవ్వాలి నేను ఎట్లా పెళ్లి చేసుకోవాలి నేను ఆధార్ కార్డు యాడికేళ్ళు తెతుంటా రుణమాఫీ ఎట్లా కావాలని చెప్పి పాప మా కుంభాల సిద్ధారెడ్డి నా దగ్గరికి వచ్చి ఏడ్చుకుంటా చెప్పుకున్నాడు ఇప్పుడు ఆయనకి పెళ్లి చేస్తుమా ఏం చేస్తు మరిగా ఇప్పుడు పెళ్లి చేసుకోకపోవడం కూడా ఒక కారణమా రైతు రుణమాఫీ కాకపోవడానికి